హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం నుంచి నైట్ వరకు నేను ఏమేం పనులు చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మళ్ళీ చేయాల్సిన అవసరం లేదండి, ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఇక ఫస్ట్ వచ్చేసి నేనైతే సాయంత్రం టైంలో ఇలాగ బుద్ధుడి విగ్రహం దగ్గర వాటర్ మార్చేసి పువ్వులు అయితే వేసుకుంటున్నానండి. ఉదయం కోసిన పువ్వులు అనమాట, పెడదామని మర్చిపోయాను. సరే మళ్ళీ వాడిపోతాయి కదా రేపటికని ఇవన్నీ కూడా నీళ్ళు తీసేసి కొత్త నీళ్ళు పోసి దీంట్లో ఇలా పువ్వులు వేసి పెట్టుకున్నాను. ఈవినింగ్ మళ్ళీ ఒకసారి ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక వంట దగ్గరికి అయితే వెళ్ళిపోతానండి. ఈరోజు మార్నింగ్ నేను ఏంటంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. చపాతీ చేసేద్దాంలని చపాతీ పిండి కలిపి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ దోశలకి నానబోసాను. ఈరోజు కాదు, నిన్న నానబోసానండి. నేను ఎందుకు రుబ్బలేదంటే 2 రోజుల నుంచి కరెంట్ అయితే సరిగ్గా లేదు, బాగా అప్ అండ్ డౌన్ అవుతుందండి. హై పవర్ ఎక్కువ వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి లో అయిపోయి లైట్స్ కూడా వెలగట్లేదు అనమాట. మొన్న ఎక్కువ హై అయిపోయి ప్లగ్ అయితే పేలిపోయింది. హాల్లో టీవీ దగ్గర ప్లగ్ పేలిపోయింది అనమాట. చాలా భయం వేసింది, పెద్ద సౌండ్ వచ్చేసరికి ఏంటని టెన్షన్ పడ్డాము. ఇల్లంతా స్మెల్ వచ్చేసింది. ముందెళ్ళి మెయిన్ ఆఫ్ చేసి తర్వాత చెక్ చేస్తే అక్కడ కాలిపోయిందనమాట. ఇక ఎందుకు వచ్చిన రిస్క్లు అని చెప్పి నేను భయపడి వేయలేదండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఆ పప్పుని. ఇంకా ఈరోజు మధ్యాహ్నం తీసి చల్లారిన తర్వాత సాయంత్రం వేస్తున్నాను అనమాట. అటుకులు అయితే నానబెట్టుకున్నాను. ఖచ్చితంగా నేను అటుకులు వేస్తాను పప్పు రుబ్బేటప్పుడు. అటుకుల వల్ల దోశలు బాగా మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ పప్పు అది కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కూలింగ్ మొత్తం పోయిన తర్వాత రుబ్బుతున్నానండి. నిజం చెప్పాలంటే నేను ఇప్పుడు కూడా భయం భయంగానే రుబ్బుతున్నాను. కాకపోతే పర్వాలేదు, కొంచెం నార్మల్గానే ఉందని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. లేదంటే మళ్ళీ పోసిన పప్పు అంతా పాడైపోతుంది కదా. నేను ఒక 1 వీక్ వచ్చేటట్టు నానబోసుకుంటానండి. ఇదంతా కూడా పోయిందంటే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకని చెప్పి ఇంకా పప్పు అయితే కడిగేసి గ్రైండర్లో వేసేసుకున్నాను. మాకే కదండి, దగ్గర దగ్గర మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇలాగే అయిందంట. ఒక 2-3 ఇళ్లలో అయితే పేలాయంట. ఒక్కసారిగా హై పవర్ వచ్చేసింది, 265 వరకు వచ్చిందంట పవర్ అయితే. అందుకని కొంచెం భయం వేసి ఏవి కూడా స్విచ్లు ఏవి ఆన్ చేసి పెట్టలేదండి. లైట్స్ కూడా ఎక్కడుంటే అక్కడ ఒకటే లైట్ వేసి పెట్టుకున్నాము. కొంచెం మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా, ఇంట్లో పిల్లలు అది ఉన్నప్పుడు ఏముంది గబుక్కుని ఎవరైనా ఇంట్లో లేకపోతే ఇబ్బంది కదండి. చాలా భయంగానే అనిపించింది. సండే మొత్తం మాకు ఇదే పని సరిపోయిందనమాట. ఈ కరెంట్తో చూసి కూర్చోవడమే సరిపోయింది. ఇంకా చూసారా, బయట అయితే వర్షం ఫుల్గా పడుతుంది. 2-3 రోజులు నుంచి చూస్తున్నానండి, ఏదైనా చినుకులు పడి ఆగిపోవడం తప్పితే ఫుల్గా వర్షం అనేది రాలేదు. ఈ రోజు అయితే బాగా వచ్చిందనమాట. మొక్కలకి చినుకులు పడి మబ్బుగా ఉన్నా కూడా నీళ్లు పోయాల్సి వస్తుంది, ఎండిపోతున్నాయి ఊరికే. ఇక ఈరోజు ఫుల్గా వర్షం వచ్చింది కాబట్టి మొక్కలకి నీళ్ళు వేసే పని లేదు. ఇంకా రేపు మార్నింగ్ కడుగుతానండి బయటంతా కూడా, ఎందుకంటే బాగా వర్షం పడింది కదా. ఇంక ఈరోజు అయితే చపాతీ చేస్తున్నాను. ఈ పిండి కూడా నేను మార్నింగ్ కలిపెట్టిన పిండి అండి. మార్నింగ్ చపాతీ చేశాను, మిగిలింది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చిక్కుడుకాయ కూర చేశాను మార్నింగు. చిక్కుడుకాయ కూర ఏంటంటే నేను తిన్ను, చిన్ను తినడు. ఇంకా చపాతీ చేస్తామనుకోండి, దాంట్లో ఏదో రకంగా కొంచెం నంచుకుని తినేసేయచ్చు అని చెప్పి ఇది స్టార్ట్ చేశాను. రైస్ కూడా ఉంది, మా వారు తింటే రైస్ తింటారు, లేదంటే చపాతీ తింటారని చెప్పి ఇక రెండు చేశాను అనమాట. మాకు ఇక్కడ స్టవ్ గట్టు దగ్గర ప్లేస్ అనేది కొంచెమే ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా బండ మీద వేసి చేయడానికి కుదరదండి. పక్కనే షింక్ ఉంటుంది కదా, అందుకని నేను ఇంకా ఇది చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, అది పెట్టేసుకున్నాను చపాతీ చేయడానికి. దీని మీద ఎక్కువగా కట్ చేయను కూరగాయలు అయితే, అందుకని చెప్పి ఇంక ఇది పెట్టేసుకుని దాని మీదే చపాతీ చేస్తాను. చపాతీ చేసే బండ కూడా ఉంది కానీ అది లోపల నుంచి తీసి కడిగి ఏం పెడతామని చెప్పి ఇక దీని మీద చేసేసుకుంటాను. నేను చపాతీ చేసేటప్పుడైతే ప్లెయిన్గా అలా చేసానండి, కొంచెం మడతేసి చేస్తానన్నమాట. పొరలు పొరలుగా వస్తుంది, బాగుంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇలాగే ఇష్టపడతారు. ఇదైతే నేను అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. ఎక్కువ ఆయిల్ ఏం వేయను, లైట్గా ఒక 2-3 డ్రాప్స్ వేసి దాన్ని లైట్గా స్ప్రెడ్ చేసేసి ఇలాగ ఒక 2 మడతలు వేసి పెట్టుకుంటాను. కాల్చుకునేటప్పుడు మనకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే అలా డైరెక్ట్గా కూడా కాల్చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా మడతలు వేసినంత మాత్రాన్ని ఎక్కువ ఆయిల్ వేసినట్టు కూడా కాదు, చాలా తక్కువ వేసాను చూసారు కదా. ఇంకా స్టవ్ మీద అయితే ప్యానం పెట్టేశానండి, అది కాలుతుంది. కాలే లోపల నేను ఇలా కొన్ని మడత వేసుకుని చపాతీలు అయితే చేసేసుకుంటున్నాను. ఒక పక్క ప్యానం పెట్టేసుకుని ఇంకో పక్కన చపాతీలు రుద్దేసుకున్నాం అనుకోండి, ఇంకొకళ్ళ సాయం అవసరం ఉండదు. మామూలుగా చాలామంది చపాతీ చేసినప్పుడు ఇద్దరు ఉండాలి అన్నట్టు మాట్లాడతారు కదా, అలా ఏం అవసరం లేదు. మనం ఓ పక్క చేసుకుంటానే ఒక పక్కన కాల్ చేసుకుంటే ఫాస్ట్గా పని అయితే అయిపోతుందండి. ఇక్కడ నేను ముందైతే నూనె కూడా వేయలేదు, డైరెక్ట్గా వేడి చేసిన ప్యానం మీదే చపాతీని వేసేసాను. చూస్తూ ఉండండి ఎంత బాగా పొంగుతుందో. ఇలాగ ఆయిల్ వేసి చిన్న డ్రాప్ వేసినా సరే పొరలు పొరలుగా వస్తాయి కదా. ఒక 3 మడతలు వేసాం కాబట్టి ఆ పొరల్లోంచి చక్కగా పొంగుతుంది. చూడండి, పూరి పొంగినట్టు పొంగింది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అందులో మార్నింగ్ కలిపిన పిండి కదా, ఫ్రిడ్జ్లో పెట్టినా సరే నేను చేయడానికి ఒక గంట ముందు తీసి బయట పెట్టేసుకున్నాను. ఒక గంట అరగంట మనకి చపాతీ పిండి నానితేనే చాలా స్మూత్గా వస్తాయి కదా. ఇది ఇంకొంచెం ఎక్కువసేపు నానింది కదా, చాలా బాగా వచ్చాయి అనమాట. నేనైతే ఇక చపాతీలు కాల్ చేస్తున్నానండి. మా వారు అయితే ఆయిల్ లేకుండా తినరండి, కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. కొద్దిగా కొద్ది కొంచెం బాగానే వేసానులేండి. మనకు ఆయిల్ వద్దనుకుంటే స్కిప్ చేసేసి ఉట్టిగా చపాతీ డైరెక్ట్గా కాల్చుకుని తినేసేయచ్చు. నైట్ టైము భోజనం కంటే కూడా చపాతీ అనుకోండి కడుపు నిండా తిన్నట్టు అనిపిస్తుంది. అంటే లైట్గా తింటాము, పొట్ట నిండినట్టు అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇలా చపాతీ చేస్తే బాగుంటుంది. ఇంట్లో ఈయన కూడా చపాతీ చేయమని అంటూ ఉంటారు. నాకు వీలైనప్పుడల్లా ఇలాగా మార్నింగ్ కర్రీ ఉంటుంది కదా ఎక్కువ కాస్త ఇలా చేసేస్తాను. కర్రీ లేదనుకోండి మామూలుగా ఉల్లిపాయ శనగపిండి వేసి కూర వండుతాం కదా, ఆ కూర చేసేస్తాను.
చూసారా చపాతీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, పొరలు పొరల్లా వస్తుందండి. ఇలా నలిపితేనే చక్కగా మీకు తెలుస్తుంది అక్కడ. చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. మనం చేసి చాలాసేపు అయినా సరే అది స్మూత్గానే ఉంటుంది, గట్టిగా ఏం అవ్వదు. పిండి కలిపేటప్పుడు కూడా చాలామంది పెరుగని, వేడి పాలని ఇవన్నీ వేస్తూ ఉంటారు, కానీ నేనైతే ఏం వేయనండి. మామూలుగా గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసేసుకుని నీళ్ళతో నార్మల్గా కలిపేసిన తర్వాత పైనుంచి ఒక కాయలు చుక్కేసి పైన కొంచెం మసాజ్ చేసినట్టు రాసేసి పక్కన పెట్టి నానబెట్టిన తర్వాత చపాతీ చేస్తాను. చూసారుగా ఎంత స్మూత్గా వచ్చిందో. ఏం వేయాల్సిన అవసరం లేదండి, కాసేపు నానబెడితే సరిపోతుంది. మనం కలిపే దానిలోనే ఉంటుందన్నమాట. ఇక చపాతీలు అయిపోయినాయి. కాల్చేసి చిన్నుకి మా వారికి కూడా ఇచ్చేసి నేను కూడా చపాతీ చేసుకుని తినేసాను. లల్లికి అయితే అన్నం పెట్టేశానులేండి, అది చపాతీ తినదు. ఇంకా తిన్న తర్వాత అంట్లు షింక్లో వేసేసి స్టవ్ అది కూడా తుడిచేసుకుంటున్నాను క్లాత్తోనే. ఆల్రెడీ మార్నింగే కడిగానండి మొత్తం, ఇంకెందుకని చెప్పి కొంచెం వాటర్ చల్లేసి తుడిచేస్తున్నాను. నైట్ టైం ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఉదయం లేచేసరికి మార్నింగ్ అంతా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. లేకుండా ఎక్కడిదక్కడ పడేసి పడుకున్నాం అనుకోండి, వెళ్ళి మార్నింగ్ లేచి వచ్చేసరికి వంటగది ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అంట్లు షింక్ నిండా అంట్లుండి స్టవ్ అంతా చిరాకు చిరాకుగా ఉంటే లేచిన తర్వాత మన మైండ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. చిరాకు చిరాకుగా ఉంటుంది కదా రోజంతా. అందుకే నేను ప్రతిరోజు కూడా ముందు రోజే నైటు ఇలా అంట్లన్నీ తోమేసుకుని మొత్తం సర్దేసుకుని పెట్టుకుని పడుకుంటానండి. ఇంకా ఉదయం లేచిన తర్వాత ఫ్రెష్గా బ్రష్ చేసుకుని వంటగదిలోకి వచ్చి ఒక కప్పు టీ పెట్టుకుని మన వాళ్ళకి ఇచ్చి మనం కూడా తాగుతుంటే ఆ రోజంతా ఎంత హ్యాపీగా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుందో కదా. ఈ పిండది కూడా కొంచెం క్లాత్తోని తుడిచేసి నీళ్లు జల్లేసి తుడిచేసాను. తర్వాత ఈ అంట్లన్నీ కూడా షింక్లో పెట్టేసుకుని అవన్నీ కూడా తోమేసుకుంటున్నాను. తెల్లారేసరికి మనకి ఏంటంటే ఇవన్నీ కూడా ఆరిపోతాయి కాబట్టి లేవగానే టీ తాగేసిన తర్వాత ఇవన్నీ మనం ఎక్కడ సర్దేవి అక్కడ సర్దేసుకోవచ్చు. ఉదయం తోమామనుకోండి మళ్ళీ ఆ పనులన్నీ చేసుకుంటూ అక్కడే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. ఒకవేళ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం అనుకోండి ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు, హడావిడి హడావిడి అయిపోతుంది. ఏంటంటే వంటగదిలో మనం చేయాల్సినవి రెండే రెండండి. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ వెంటనే పెట్టేయడం. ఇంకోటి వచ్చి మనకి ఎన్ని సామాన్లు కావాలో అన్ని సామాన్లే బయట పెట్టుకోవాలండి. మొత్తం అన్నీ బయట పెట్టేసి అవన్నీ వాడేసి అన్ని షింక్లో వేసి బండిడు బండిడు తోము పెట్టుకునే కంటే మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకుని ఎప్పటికప్పుడు తోమేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, షింక్ నిండా ఎక్కువగా అంట్లు అవ్వవు. ఇలా బుట్టల్లో పక్కన అన్నీ పడేయాల్సిన అవసరం ఉండదు. మనకు కూడా బాగా ఎక్కువ పని ఉంది అని బతికించే అవసరము ఉండదు, ఎక్కువ టెన్షన్ ఉండదు అనమాట. ఇప్పుడు షింక్లో అంట్లు పెట్టేసి వెళ్ళి కూర్చుని టీవీ చూస్తున్నాం అనుకోండి, మధ్య మధ్యలో అవే గుర్తొస్తుంటాయి. లేదు ఏదైనా బయటకు వెళ్ళామనుకోండి, ఇంటికి వెళ్ళి పని చేసుకోవాలని అదే ఆలోచనలో ఉంటాం కదా. అదంతా టెన్షన్ పడే బదులు వెంట వెంటనే అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టేసుకుంటే మళ్ళీ మనం వచ్చి వంటగదిలోకి రాగానే ఒక ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది, పని ఉందనే టెన్షన్ మనకి ఉండదు. ఏమంటారు?
ఈ అంట్లన్నీ తోమేసిన తర్వాత నీళ్ళు వంచేసి కింద నేను చిన్న స్టూల్ వేసి పెట్టుకున్నాను, అక్కడ పెట్టేసుకున్నాను. పెట్టేసి హ్యాండ్ వాష్ కూడా చేసేసుకుని ఇంక ఈలోగా పప్పు కూడా అయిపోయింది కదా, నేను చపాతీ కాల్చేటప్పుడు అదైతే తీయలేదండి, ఇంకా అది కూడా తీసేస్తున్నాను. ఈ దీంట్లో ఉంచేసామనుకోండి మళ్ళీ ఉదయం అదంతా పెట్టుకోవడం ఇబ్బంది అవుతుంది. గిన్నెలోకి అయితే తీసుకుంటాను. మాదైతే గ్రైండరు 2 రాళ్ల గ్రైండర్ అండి. మామూలుగా ఇది కొంచెం తీయడానికి అయితే ఇబ్బందే నాకు. ఏంటంటే గ్రైండర్ లేనప్పుడేమో లేదు అనిపిస్తుంది, మిక్సీలో వేసేసుకుంటాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. గ్రైండర్లో ఏంటంటే కొంచెం టైం పడుతుంది, కాకపోతే పిండి చాలా బాగా వస్తుందండి. మనం వేసిన పప్పు కంటే కూడా డబుల్ క్వాంటిటీలో పిండి అయితే వస్తుంది. అలాగే ఈ దోశలు కూడా చాలా స్మూత్గా మెత్తగా వస్తాయి. మిక్సీలో వేసినవి అయితే ఇంత బాగా రావు. వారానికి ఒక్కసారే కాబట్టి నెలలో 4 సార్లు నేను గ్రైండర్ వేసేది. మధ్య మధ్యలో దోశలకి కాకుండా ఇడ్లీకి వేసాను అనుకోండి గ్రైండర్ కూడా వేయను. ఇడ్లీకి అయితే డైరెక్ట్గా మిక్సీలోనే వేసేస్తాను, అంటే క్వాంటిటీ తక్కువ ఉంటుంది కాబట్టి. ఇదైతే ఒక 1 వీక్ వేసుకుంటాం కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి గ్రైండర్లో వేసేస్తాను. ఇవి కూడా ఆరినాయి అనుకోండి బాగా టైట్గా పట్టేస్తుంది పిండి అంతా ఆరిపోయి. అందుకని ఇంకా పచ్చి మీదే వెంటనే కడిగేసి పెట్టేసుకుని ఆరబెట్టేశాను. మార్నింగ్ లేచేసరికి ఇవి ఆరిపోయి ఉంటాయి కాబట్టి తీసి గ్రైండర్ అంతా సర్ది పెట్టేయచ్చు. ఇంకా వెళ్ళి ప్రశాంతంగా పడుకోవడమేనండి. చూసారు కదా, నా కిచెన్ అయితే పడుకునే టైంకి ఇలా నీట్గా సర్ది పెట్టేసుకుంటాను. ఎలా ఉంది వీడియో? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.